Welcome to DY news.
వామపక్ష బహుజన ప్లాంట్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ. వామపక్ష బహుజన ప్లాంట్ ఎల్బీఎఫ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మూడవ ఆవిర్భావం సందర్భంగా మూడవసారి కూడా bhuvanagiri జిల్లా చౌటుప్పల్ పట్టణంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనోధర్మ శాస్త్రాన్ని దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎల్బీఎఫ్ రాష్ట్ర వ్యవస్థాపక కన్వీనర్ బడే అజయ్ కుమార్ గారు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రామికుల రాజ్యాన్ని సాధించాలి, కమ్యూనిస్టు పార్టీలు ఏకం కావాలి మరియు కుల నిర్మూలన కోసం పనిచేసే అంబేద్కర్ వాదులను కలుపుకుపోవాలి, క్యాపిటలిజం మరియు బ్రాహ్మణిజం రెండూ నశించాలి అని ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎల్బీఎఫ్ రాష్ట్ర కన్వీనర్ కాడే సురేందర్, కందుల ఆంజనేయులు, వడ్డేపల్లి యాదగిరి, రాష్ట్ర కమిటీ సభ్యులు సీమ లింగస్వామి, వంగూరి శ్రీనివాస్, బడుగు నరసింహ, పొడత శ్రీరాములు మరియు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కావాలి కష్టజీవుల రాజ్యం, పోవాలి కుల వ్యవస్థ, పోవాలి కుల వ్యవస్థ, రావాలి కష్టజీవుల రాజ్యం, రావాలి పేదల రాజ్యం, రావాలి పేదల రాజ్యం.
నశించాలి మనుధర్మశాస్త్రం, నశించాలి మనుధర్మశాస్త్రం, నశించాలి మనుస్మృతి,
నశించాలి, నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
మార్క్సిజం అంబేద్కరిజం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మార్క్సిజం అంబేద్కరిజం వర్ధిల్లాలి మార్క్సిజం అంబేద్కరిజం వర్ధిల్లాలి మార్క్సిజం అంబేద్కరిజం, మార్క్సిజం అంబేద్కరిజం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 నశించాలి మూఢ నమ్మకాలు, నశించాలి మూఢ నమ్మకాలు, నశించాలి మూఢ నమ్మకాలు.
నశించాలి, నశించాలి, నశించాలి.